హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో సొరకాయ సేమియా payasam ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గిన్నెలో లీటర్ పాలు పోసి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. పాలు మరిగేలోగా ఈలోగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి. జీడిపప్పు వేగినాయండి, ప్లేట్లో తీస్తున్నాను. సిమ్లో పెట్టుకొని సన్న సేమియా అండి ఇవి ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగినాయండి, ఇవి కూడా ప్లేట్లో తీస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేసాను. సొరకాయ పైన చెక్కు తీసి లోపల విత్తనాలు కూడా తీసి ఇట్లా తురిమి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యి పెట్టుకున్నాను కదా కళాయిలో, దీంట్లో వేస్తున్నా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వేగనీయాలండి. పచ్చి వాసన పోయి సాఫ్ట్గా వచ్చేంత వరకు వేపుకోవాలి. నీరు వచ్చింది చూడండి, నీరంతా ఇనికిపోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, మళ్ళీ అడుగంటకుండా. సొరకాయ పచ్చి వాసన పోయి సాఫ్ట్గా వచ్చిందండి, నీరంతా ఇనికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అండి పొంగి మరిగి మరుగుతున్నాయి. పాలు మరిగినాయి కదా, సొరకాయ తురుగుని పాలల్లో వేసుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాలు ఉడికించాలండి. సొరకాయ తురుము ఈ గిన్నెకి నిండా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో చక్కెర మట్టి దీంట్లో సగం వేస్తున్నాను. స్వీట్ తినేవాళ్ళు కొద్దిగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఆపినాక ఇట్లా సేమియా వేపుకో వేయాలండి, ముందరగానే వేయకూడదు.
జీడిపప్పు కిస్మిస్ వేస్తున్నాను. చూసారు కదండి, సొరకాయ సేమియా payasam రెడీ అయింది. ఇది ఫెస్టివల్కి చేసుకోవచ్చు. మనం ఎప్పుడు తినాలనుకున్నా అప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా రెడీ అయిపోయిందండి, చేసుకోవచ్చు.